ఐటమ్ చూపించే.
హాయ్ ఫ్రెండ్స్,
మాది చింత చిగురు ఉప్పు చేప.
ఇదేంటి? ఈమెది చారండి.
చారు.
నాదేమో బెండకాయ ఫ్రై. ఇదేం కూర?
ఇదేం కూర? చామదుంపల కర్రీ.
పులుసు కర్రీ.
పులుసు.
యా.
మేము పులుసులే ఎక్కువ తింటాం.
హాయ్ చెప్పండి అందరూ ఒకసారి.
Hi friends.
Hi.
మీరు కూడా భోజనం అయిపోయిందా? నాదైతే అయిపోతుంది ఫ్రెండ్స్. బెండకాయ ఫ్రై తెచ్చుకొని అది ఒక్కటే తినేస్తాం చూడండి ఫ్రెండ్స్, ఎవరికి ఇట్లా.
బెండకాయ ఫ్రై నాది కాదే కాదు. ఇదిగో ఇదిగో దీన్ని బెండకాయ ఫ్రై. ఈమె ఎండు చేపలు చింత చిగురు వండుకుంది. ఇవాళ ఫ్రైడే, ఎవరైనా తినారా ఫ్రెండ్స్?
మేము తింటాం కదా.
తినం కాబట్టి వండింది ఈ రోజు.
మేము తింటాం కదా, ఎవరో తింటారు
మేము తినం కాబట్టి అది వండింది.
అంతే అంతే.
అసలు ఏముందండి కూర అయితే సూపర్ గా ఉందండి.
అవునులే, తినని వాళ్ళ దగ్గర చెప్తారు.
చెప్పండి.
సీక్రెట్ గా మాట్లాడుకుంటున్నా ఫ్రెండ్స్.
ఏమీ లేదు సీక్రెట్.
ఇదిగోండి చామదుంపల కూర పక్క ఆమె ఇచ్చింది కానీ ఏమి వేసుకోమని కూడా అనట్లేదు.
ఎందుకంటే అది తిన్నా అని చెప్పి కదా, మళ్ళీ ఏం అడుగుతామండి.
అవునవును.
ఇవాళ మా ఇంట్లో ఇన్ని వెరైటీలు, మీ ఇంట్లో ఏంటి మరి?
ఉప్పు చేప.
సిద్ధమంటిరా తిందురా, చాలా వెరైటీలు ఉన్నాయి రా.
Water please.
జాగ్రత్త, బలమైపోతావు.
ఇంక నిజంగానే వచ్చిందా?
ఆమె నిజంగానే వచ్చింది.
నిజంగానే వచ్చింది.
అంతే కదా.
చేపలు తెచ్చుకుని ఒకదాని తినకపోతే ఇక్కడ నేను దాని ఉన్నాను.
రా, నువ్వు తిను. అది పెట్టింది. అది పెట్టిందిగా.
ఉప్పు చేపలు తెచ్చుకొని ఒక్కదాయ తింటుంది ఫ్రెండ్స్, ఎవరికి వేయకంట. ముగ్గురు ఉన్నాం, ఎవరికి వేయలేదు, ఒక్కదాయ తింటుంది.
ఈ కళ్ళన్నీ ఉప్పు చేపల మీద ఉన్నాయి.
ఒక్కదాయ తింటుంది.
కడుపు ఏమైనా పొంగిపోయిద్దా ఏంటో, నాకేంటో టెన్షన్ గా ఉంది.
ఒకదే తింటే అలాగే ఉంటుంది మరి.
ఇచ్చినవేమో దాచుకు పెట్టుకున్నారు ఫ్రెండ్స్.
పొంగిపోతే పొంగిపోతే పక్కనే డాక్టర్ ఉన్నాడు.
చూడండి, ఒక్కదాయ తింటుంది. మీకు మేము చారుతో తింటున్నాం, కూరతో తింటున్నాం. తను ఏం తింటున్నావే?
పేరేమో చేమ దుంపలు.
చేప దుంపలు తింటు. నువ్వేం తింటావు అక్క?
అదే చేమ దుంపలే.
వాళ్ళు కూర వండుకోకుండా డబ్బులు పెట్టేసుకుంటున్నారు.
గుర్తు పెట్టుకోండి, ఒక్కదాయ తింటుంది, ఒక్కరిదాయే, అది ఒక్కరిదాయే, గుర్తు పెట్టుకోండి. సంధ్య.
వెళ్ళిపోనా సంధ్య తిను.
తినేసి.
మీరు డబ్బులు మిగలేసుకుంటున్నారు, నేను డబ్బులు ఖర్చు పెట్టుకొని ఉప్పు చేపలు కొనుక్కున్నా.
అవునవునవునమ్మా, అవునమ్మా, అవునవునమ్మా, అవునమ్మా, అవును. అవును.
తినే రోజైతే అందరు తింటారని, ఎవరు తినరని ఒక్కదాయ వండుకొని తింటారు.
ఆ, అది కరెక్ట్ చెప్పింది.
అది ఫ్రెండ్స్.
తినని రోజు మేమందరు తినని రోజే ఉప్పు చేప వండుకుంది చూడండి.
ఏంటి?
డబ్బులు అయిపోతాయి అంటే డబ్బులు అయిపోతాయి.
మేమెవరం తినం ఈ రోజు వండుకుంది అందుకే.
కవరింగ్ చేసుకున్నాను.
అంటే వాళ్ళు తినాలని నేను వండుకోవాలా ఏంటి? నా ఇష్టం వచ్చిన నేను వండుకుంటా.
అంటే మేము తిన్నప్పుడు వండుకోవాలి, మేము తినకున్నప్పుడు ఎందుకు వండుకోవాలి?
నీకేంటి? ఒక ఉప్పు చేపతోనే తింటున్నాను, ఒక ఉప్పు చేపతోనే తింటున్నా.
ఒకే కూర దండుకున్న 16 కూరలు.
అదైతే చూసారా, 4 కూరలతో తింటుంది ఒక చారు తెచ్చుకొని.
చారు, బెండకాయ, చామదుంప,
ఇంకో పచ్చడి వేసుకుంటావా?
చారు, బెండకాయ, చామదుంప,
ఓయ్.
పచ్చడి పచ్చడి.
మళ్ళీ పచ్చడి అండ్ పెరుగు.